హాయ్ అండి, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? నేను ఈరోజు మునగాకు తెలగపిండి కూర వండుతున్నానండి. చూడండి, మునగాకండి. నేను ఆకులు శుభ్రం చేసి కడిగి ప్లేట్లో తీసుకున్నాను. ఒక గ్లాసుడు తెలగపిండి అండి. 2 గ్లాస్ వాటర్ తీసుకోండి. 2 గ్లాస్ వాటర్ సరిపోతుందండి ఒక గ్లాసుడు పిండికి. చూడండి, ఎసరు మరగాలండి. కొద్దిగా ఉప్పు వేసుకొని ఎసరు మరిగిన తర్వాత పిండిలోగా ఒక ప్లేట్లో తీసుకోండి. ఇందులో కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం వేసుకోండి. బాగా కలపండి. చూడండి, బాగా కలిపి చూడండి, ఎసరు మరిగిపోయింది. మనం సాల్ట్ వేసుకున్నాం కదండి, ఎసరు మరిగిపోయింది. అందులో మునగాకు, పచ్చిమిర్చి వేసుకోండి. ఈ పిండి కూడా వేసుకోండి. వేసి బాగా కలపండి. బాగా కలపండి. ఒక్కసారి ఉండల కింద చుట్టేస్తుంది, చుట్టకుండా చూసి కలపండి. చూడండి, మూత పెట్టండి ఈసారి. చూడండి, మూత తీసి చూడండి ఈసారి. చూడండి, ఇంకా వాటర్ ఉంది. వాటర్ మనకి దగ్గరికి ఎగిరిపోవాలండి, అప్పుడే బాగుంటుంది. చూడండి, ఇంకో 5 మినిట్స్ మూత పెట్టి ఉంచండి. హాయ్ అండి, ఏం చేస్తున్నారు? సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, కామెంట్, షేర్ మర్చిపోకండి. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు పోపులు తీసుకోండి. శనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, జీలకర్ర. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని పోపుకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు పోపులు వేసి వేయించండి. చూడండి. హాయ్ అండి, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? ఏంటి విశేషాలు? ఇప్పుడు ఆషాఢం కదండి, కూర కంపల్సరీ వండుకోవాలండి ఆషాఢ మాసంలోని. మీరు వండి చూడండి. వండకపోతే ఇప్పుడు చూసిన తర్వాత మీరు వండండి.
పోపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇందాక ఉడకబెట్టుకున్న మునగాకు తెలపిండి పోపులో వేసి ఓ 5 మినిట్స్ మగ్గనివ్వండి, బాగుంటుంది అప్పుడు. చూడండి, రెడీ అయిపోయింది. చూడండి, చూడండి పొడి పొడిలాడుతా చక్కగా ఉంది. ఇప్పుడు మనం వేరే గిన్నెలో తీసుకుందాం. చూడండి, వేడి వేడి మునగాకు తెలపిండి కూర రెడీ అయిపోయింది. హాయ్ అండి.